సార్ సత్యమూర్తి గారు, ముఖ్యంగా నిన్నటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రకటనలు వినే ఉంటారు. మరి వివేకం చిన్నాన్నను చంపేసింది ఎవరు? పైకెళ్ళిన ఆయనకు తెలియాలి, పైనున్న భగవంతుడికి తెలియాలి, అలాగే జిల్లా వాసులకి తెలియాలి అని. మరి గడిచిన ఐదేళ్ల పరిణామాలు చూసాం. ఇప్పుడు ఆ విధమైనటువంటి ప్రస్తావన మళ్ళీ తీసుకురావటం, దాని గురించి ఆయన ఎన్నికల ప్రచారంలో వాడటం అనేటువంటిది ఎలా అర్థం చేసుకోవాలి? ఇది ఆయన చెప్పిన మాటలు ప్రజలు నమ్మే పరిస్థితులు ఉన్నాయా?
జగన్మోహన్ రెడ్డి బేసిక్గా అన్ని నిజాలే చెప్తాడండి. ఆయన చాలా నిజం చెప్పాడు. ఒక విషయం మాత్రం చాలా నిజం చెప్పాడు. ఏంటి అంటే, వివేకం చిన్నాయన్ని ఎవరు చంపారో జిల్లా ప్రజలందరికీ తెలుసు అని చెప్పాడు. అది మాత్రం వాస్తవం, జిల్లా ప్రజలందరికీ తెలుసు. పులివెందుల్లో అయితే మరీ చిన్న చిన్న పిల్లలకు కూడా తెలుసు ఎవరు చంపారు, తెల్లవారుజామున మూడు గంటలకి ఎవరు ఫోన్ చేశారు, ఎవరికి ఫోన్ చేశారు అనే విషయము పులివెందుల్లో పసికందు కూడా చెప్తుంది. ఆయన చెప్పిన మాట మాత్రం చాలా వాస్తవం. ఇప్పుడు ఏంటి అంటే, దేవుడికి తెలియాలి అన్నాడు, కరెక్టే. దేవుడికి తెలుసు ఆల్రెడీ. దేవుడికి మనం చెప్పేది ఏముంటుంది, దేవుడు దేవుడికి స్క్రిప్ట్ రాసేదే దేవుడు కదా. అందుకని దేవుడు ఎట్లయితే స్క్రిప్ట్ రాశాడో అట్లా జరిగింది కదా. ఇప్పుడు ఏంటి అంటే మనందరికీ తెలియాలి, దేవుడికి తెలుసు, పులివెందుల ప్రజలకి తెలుసు, కడపలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు, కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా మొత్తం తెలుసు,
పైకి వెళ్ళిన చిన్న ఆయనకు కూడా తెలుసు.
పైకి వెళ్ళిన చిన్న ఆయనకు కూడా తెలుసు. ఇప్పుడు తెలియాల్సింది ఎవరికి అంటే మొత్తం రాష్ట్రంలో మిగతా జిల్లాల్లో కూడా ప్రజలు ఉన్నారుగా, ఈయన మొత్తం రాష్ట్రం మొత్తానికి ముఖ్యమంత్రి కాబట్టి ఆ మిగిలిన ప్రజలకి తెలియాలి. ఆ ప్రజలకి తెలియ తెలియచేసే క్రమంలో సిబిఐ చేతిలోకి కేసు వెళ్ళటం, సిబిఐ కేసు దర్యాప్తు మొదలుపెట్టిన ప్రతిసారి, ఏదన్నా కీలకమైన మలుపు తీసుకుంటున్న ప్రతిసారి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పోయి రావటం, తన వెనక ఏదో bjp పెద్దలు ఉన్నారు అనే ఒక అభిప్రాయాన్ని కలిగించటం, యువతలకి రాగానే సిబిఐ ఒక ఒక అడుగు వెనక్కి వేయటం, ఆ తర్వాత మళ్ళీ కోర్టులు సునీతారెడ్డి, ఎవరైతే వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి ఉన్నదో ఆమె మళ్ళీ కోర్టులను ఆశ్రయించటం, మళ్ళీ కోర్టులు ఆదేశించటం, మళ్ళీ దర్యాప్తు మొదలు పెట్టడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ నాటకానికి ఫుల్ స్టాప్ పడిపోయింది ఆల్రెడీ. ఎట్లా పడిపోయింది? మీరు మీరు ఎట్లా చెప్తారు? మీరేమి తీర్పు ఎట్లా చెప్తారు మీరు అనొచ్చు. నేను చెప్తున్నది తీర్పు కాదు, సిబిఐ ఒక నిర్ణయానికి వచ్చేసి ఉన్నది. సిబిఐ ఒక నిర్ణయానికి రావటానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు వైఎస్ షర్మిలారెడ్డి ఇచ్చిన వాంగ్మూలం.
ఆమె ఎప్పుడో రెండేళ్ల కిందటే ఇచ్చింది వాంగ్మూలం. అది బయటికి రావడానికి చాలా టైం పట్టింది. ఆమె కూడా అప్పటి వరకు బయట ఏం చెప్పలేదు. ఆమె ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగానే సిబిఐ ఒక కంక్లూజన్కి వచ్చింది. ఆమె ఏం వాంగ్మూలంలో ఏం పేర్కొన్నది? కడప సీటు దగ్గర వివాదం వచ్చింది, కడప సీటు తనకివ్వమని చెప్పి చిన్న ఆయన సబ్ ప్రపోజ్ చేస్తే అది ఇష్టం లేని వ్యక్తులు తమ రాజకీయ స్వప్రయోజనాల కోసం చిన్నాయన్ని లేపేశారు అనేది ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ సారాంశం. ఆ సారాంశం ఆధారంగా ఎప్పుడైతే సిబిఐ కేసు ముందరికి తీసుకెళ్తూ ఉన్నదో, దస్తగిరి అప్రూవర్గా మారిపోయిన తర్వాత మనీ ట్రయల్, ఆయనకి దస్తగిరికి డబ్బులు ఇచ్చడం, ఆ డబ్బుల్ని స్వాధీనం చేసుకోవటం, పెద్ద పెద్ద వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పి చెప్పటం, అప్రూవర్గా మారిన దస్తగిరి, ఇవన్నీ కూడా ఈ పరిణామాలన్నీ జరిగిన తర్వాత ప్రత్యర్థి పార్టీ అంటే ప్రత్యర్థులు అంటే ఎవరైతే మర్డర్కి కొంచెం సహాయం చేశారో, తమ వంతు సహాయాన్ని అందించారో, ప్లాన్ చేశారో, కుట్ర పన్నారో, వాళ్ళందరూ కూడా ఏమైంది అంటే వాళ్ళందరికీ ఒక రకమైన భయం, ఆందోళన కలిగింది, కలగటం మొదలుపెట్టింది. ఆ దశలో సజ్జల రామకృష్ణారెడ్డి తెర మీదకి వచ్చేసి అసలు ఈ మర్డర్ జరిగింది రాజకీయ కారణాలతో కాదు అని చెప్పటం మొదలుపెట్టాడు. రాజకీయ కారణాలతో కాదు, వైఎస్ వివేకానంద రెడ్డికి ఇంకొక భార్య ఉన్నది, ఆమె పేరు షమీమో ఏదో ఉంది, షమీమ, ఆమెతో ఆమెకు ఒక పిల్లవాడు కలిగాడు అని చనిపోయిన వివేక వివేకానంద రెడ్డికి ఏంటంటే చాలా మంచి పేరు ఉన్నది, ఆయన చాలా మంచి వ్యక్తి, అందరికీ సాయం చేస్తాడు అనే ఒక పేరుంది.
అవును,
ఆ పేరుని టార్నిష్ చేయాలి, ఆయన ఇమేజ్ని టార్నిష్ చేయాలన్న ఉద్దేశంతో ఆయన క్యారెక్టర్ మచ్చ తీసుకొచ్చి ఆ ఆస్తి తగాదాల కారణంగా ఆయన కుమార్తె అల్లుడు కలిసి ఇవన్నీ చంపారు, ఈయన్ని చంపేశారు అని చెప్పి ఈ విధమైన ప్రచారం మొదలుపెట్టారు. అందుకని ఇప్పుడు ఏంటి అంటే అంతా కూడా స్టోరీ క్లైమాక్స్కి వచ్చింది. షర్మిల క్లియర్ కట్గా చెప్పేస్తున్నది, వివేకానంద రెడ్డి కుమార్తె జగన్మోహన్ రెడ్డి చెల్లెలు సునీతారెడ్డి కూడా ఏం చెప్తున్నది అంటే, సునీతారెడ్డి క్లియర్ కట్గా చెప్పింది, అయ్యా మా అన్నకి మా అన్న దగ్గర డబ్బులు టన్నులు టన్నులు డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు రాజకీయంగా అతను బలపడిపోయి అధికారంలో ఉన్నాడు, ఈ అధికార బలం ధన బలంతో ఆయన వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడు, కాబట్టి దయచేసి ప్రజలారా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, ఒక చెల్లెలుగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, మా అన్నకు ఓటేయమాకండి అని ఆమె చెప్పేసింది. ఇప్పుడు దాన్ని ఏం చేయాలి, ఆ ఆ స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా మరుగున పరచాలి అంటే జగన్మోహన్ రెడ్డి కొత్త ప్లాన్ వేయాలి. ఆ కొత్త ప్లాన్ వేసి ఇప్పుడు మేమంతా సిద్ధం సభల్లో చెప్తూ ఉన్నాడు ఏ విధంగా ఇది చేయాలి. దేవుడికి తెలుసు, దేవుడికి తెలుసు అని కాదు నువ్వు చెప్పాల్సింది. నువ్వు చెప్పు, అవినాష్ రెడ్డి ఈ హత్యలో పాత్ర లేదు, సింగిల్ సెంటెన్స్. అవినాష్ రెడ్డి పాత్ర లేదు, తెల్లవారుజామున మూడు గంటలకి నాకు నా భార్యకి ఫోను ఎవరు చేయలేదు. ఈ రెండు సెంటెన్సులు చెప్తే చాలు. దేవుడికి తెలుసా, వివేకానంద రెడ్డికి తెలుసా అనేది అందరికీ తెలుసు. ఈ రెండు సెంటెన్సులు క్లియర్ కట్గా ఎక్కడా నొక్కుపోకుండా, ఎక్కడా కూడా ఎటువంటి సంశయం లేకుండా ఈ హత్య చేసింది వైఎస్ అవినాష్ రెడ్డి కాదు, ఆ రోజు తెల్లవారుజామున మూడు గంటలకి మాకు ఫోన్ రాలేదు అని చెప్పచ్చు కదా.
రైట్ రైట్
అది అంటే ఆ రెండు సెంటెన్సులు చెప్పకుండా దేవుడికి తెలుసు అంటే దేవుడికి తెలియకుండానే నీకు నాకు తెలుస్తుందా?